నువ్వు నిలబడి వంట చేస్తుంది కాటు పెడుతులే. మన అరే మరి
పైకి పడుతుందిగా.
మొత్తం ఇల్లు తిరుగుతున్నావా? గొడ్డలు భలే అసలు తీసినట్టే ఉండ్రు, భలే తీస్తుంది.
యాపకండి.
అంత సీన్ లేదు శాసమ్మ.
రెడీ.
రెడీ బుజ్జి.
మా కళ్యాణ్ ఇలా ఇలా.
హైదరాబాద్ స్టోన్ అబ్బా, మీ ఊరు వస్తే మేము అసలు ఏది కొనుక్కోము.
హైదరాబాద్ సిల్వర్ తో
అంటే అట్లా ఉంది పరిస్థితి అక్కడ.
హైదరాబాద్.
ఏమన్నా వెళ్ళాలి. తమ్ముడు కొడుకు చనిపోయాడు.
ఆ, మొన్న అన్నది. నువ్వు ఒక్కొక్కరు బోటింగ్
ఏంది?
మాంసం మాంసం.
ఏమంటున్నావు? బొటిక్ అంటే ఏమనుకుంటున్నావు చెప్పు.
ముక్కలా?
ముక్కలు ఏం ముక్కలు?
ఇంకా ఇది మా కాలే మా కాలే ఇంకా ఎన్ని కాల్స్ జాయిన్ అయిందో, దాని ఐదారు అకౌంట్లు ఉన్నాయి.
సరే, ఈరోజైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు వీడియో తీద్దామని వచ్చా.
మొత్తం సిగరెట్లని సిగరెట్లు పడుతుంది.
అంటే నాకు పనుండి వచ్చాలే, వాళ్ళ కోడలు సార్ తీసుకొస్తే తీసుకోవడానికి వచ్చా.
ఉగాది సారా?
ఉగాది సారే,
ఆ, ఉగాది సారా?
ఉగాది సారే.
కాదు, అసలు భలే పెట్టారు తెలుగు పేరు లాగా పెట్టారు.
మా ఫ్రెండ్ రమణ, మా మామయ్య కూతురేలే,
హాయ్.
ఏం అసలు తెలుగు ఆమె.
టీచర్ ఇక్కడ. తనేమో శాసమ్మ వేళ ఆడబిడ్డ, తనేమో మా అన్న భార్య, మొన్న చూశారు కదా విజయవాడలో, అదే మా మరదల్లే.
హాయ్.
సరే, ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అయితే చూద్దాం. ఇదైతే కిచెన్, ఇక్కడే దేవుడి రూము. ఇట్లండి ఇది ఇదైతే కిచెన్ మొత్తం. అసలు చాలా బాగా చేయించుకుంది ఇల్లు అయితే.
ఉగాది సార్ చెప్పింది వాళ్ళకి, ఉగాది సార్ మాకు ఎట్ చేస్తున్నారు అని చెప్పి.
ఇది మొత్తం నువ్వు దగ్గరుండే చేయించుకున్నావు కదమ్మా, చెప్పు ఎన్ని రోజులు చేయించావు
చెప్పు
చెప్పు అబ్బా.
భయం.
నువ్వు కష్టపడి చేయించుకున్నావు కదా, సరే చెప్పు, మాటల్లో చెప్పు. అంటే నువ్వే కదా దగ్గరుండి అన్ని చేయించుకుంది, చెప్పు అన్నీ ఇక్కడ ఉంది.
బాగుంది అక్క, వీడియో చెప్పు.
నేను చెప్పలేదు సరిపోతావు.
ఈరోజు ఎందుకు వచ్చి
వీడియోస్ బాగా తీస్తుంది. ఈరోజు మా అక్క వాళ్ళ కోడలు ఉగాసార తీసుకొచ్చిందంటే వచ్చింది. ఫ్యామిలీ రిలేషన్ బాగా తీస్తుంది. మేము రోజు చూసి ఊరికాడ ఉన్న వాళ్ళందరినీ రోజు వీడియోస్ అన్ని చూస్తుంటాం. చిన్నోళ్ళని కాంచి పెద్దోళ్ళని అందరినీ బాగా తీస్తుంది. మా ఆయన వాళ్ళ నాయనమ్మ వాళ్ళ జేజీ అన్ని బాగా తీస్తుందని రోజు సరస్వతిని మెచ్చుకుంటాడు.
ఈరోజు బుజ్జి బుజ్జి నువ్వు Thank you బుజ్జి. బుజ్జి
బాగా తీస్తుంది. పెద్దోళ్ళందరినీ ఊరికాడ అందరినీ చూపిస్తుందని రోజు ఈయన బాగా మెచ్చుకుంటుండడు.
ఓకే ఓకే thank you బుజ్జి. ఈరోజు నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు.
ఈరోజు మా అక్క వాళ్ళ కోడలు ఉగాసార తీసుకొచ్చింది. సార పంచడానికని వచ్చాం.
ఏది చూపివా ఒకసారి?
ఉగాసార చూపిస్తాం.
ఏంది ఏం చేసమ్మా నిన్ను నువ్వు మాట్లాడదుపా.
నువ్వు చెప్పు, నేను చూపిస్తుంటా. ఇదిగో మేము కనిగిరి వాళ్ళం, ప్రకాశం జిల్లా వాళ్ళము.
ఇవన్నీ ఉద ఉగాది సారే. ఇవన్నీ సారే.
ఇదిగోండి ఉగాసార, ప్రకాశం జిల్లా వాళ్ళము. మేము కనిగిరి వాళ్ళం. ఇలా ఉగాసార చేస్తాము.
ఓకే, ఏమేమి ఉన్నాయి దీంట్లో బాక్స్?
ఇది సలివిడి, లడ్డు, మైసూరుపాకు, అరిస, బూందీ, అరిస, ఇలా బాక్సు, తాంబూలం, బ్లౌజ్ పీసు, ఇలా ఒకటే ఒకటే ఇదేదో రెండోది.
మైసూర్ పాకు, అరిసె, ఇంక ఇంత ఒకటి కాదా రెండు పెట్టారేంది? ఒకటి.
ఇలా తెస్తాం ఉగాదికి. మాకు ఇలా ఆనవాయితీ అనమాట. ఇలా తెచ్చేది.
ఓకే ఓకే.
ఇంక ఇంటికి వచ్చి అందరికి తాంబూలం పంచాం, తీసుకెళ్తారు.
అందరు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తున్నారు.
ఈరోజు సరస్వతిని కూడా తాంబూలం తీసుకోవడానికి పిలుస్తుంది మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు.
ఓకే,
అది
సరే సరే. స్వీట్లు అవన్నీ ఓహో ఇలా తీసుకొచ్చారు.
ఇలా ఇవన్నీ స్వీట్స్. మా అక్క వాళ్ళ కోడలు కనిగిరి.
ఇదిగో సలివిడి.
ఇది
మీకు ఎవరికన్నా కావాలంటే ఇంటికి రండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రండి చెప్తా.
అన్నీ ఉన్నాయి.
ఏంటి బత్తాకాయ?
ఇప్పుడు టీవీలలో ఫోన్లలో చెప్పేది ఇదే కదా.
శాసమ్మ నా వీడియోలు చూస్తున్నావా?
నాకు రావమ్మ, నాకు రావు.
బాగా చేస్తుంది సరస్వతి.
శాసమ్మ నా వీడియోలు చూస్తున్నావా?
చూస్తున్నా.
ఊరికాడంట పెద్దోళ్ళని ముసలోళ్ళంట రోజు చూపిస్తుందంట సరస్వతి.
నాకు రావు, నేనేం
ఓహో.
ఈయన మా మా ఆయన అంటాడు, చాలా బాగా చూపిస్తుంది సరస్వతి, చాలా సంవత్సరాల క్రితం చూడని వాళ్ళు కూడా రోజు చూపిస్తుంది, మా జేజీ వీడియో భలే తీసింది మా జేజిని అని రోజు నవ్వుకుంటా ఉంటాడు.
ఆ! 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 ఈ <laughs> ఆ! ఆ!
పెద్దోళ్ళని బాగా తీస్తుంది అంట, చుట్టాలందరినీ బాగా తీస్తుంది.
ఆ! ఆ!
చూడని వాళ్ళు కూడా నా కాలేజీ తరఫున బిజీ అయిపోయి చూడలేకపోతున్నాను అని రోజు నాతో చెప్తా ఉంటాడు.
ఆ! ఓహ్! Thank you బుజ్జి. అట్లాగే ఈ ఈ మధ్య అందరూ ఫోను చేస్తున్నారు.
ఆ ఆ
అంటే నీ వీడియోస్ బావున్నాయి. ఊరు దగ్గర ఆళ్ళందరినీ మేము చూడలేకపోయినా చూపిస్తున్నావనేది చాలా మంది అంటున్నారు ఈ మధ్య నిజంగానే. నాకు హ్యాపీ అనిపిస్తుంది.
అదే
ఓహో! ఇట్లా నేనేదో బోర్ కొడతాను ఏం చేస్తున్నా?
ఊరికాడ పెద్దోళ్ళు మీ పల్లెలో పరంటి పల్లెలో అందరు తెలుసంట.
ఆ! ఆ! ఓహ్!
చాలా సంవత్సరాలు అవుతుందంట వాళ్ళందరినీ చూడక.
వాళ్ళని చూడక.
ఆ ఆ చూపిస్తుంది.
ఓకే. వచ్చి టైం లేక ఎట్టో ఎళ్ళిపోతా ఉన్నారు గదా!
మొన్న వాళ్ళ బాబాయ్ కూతుర్ని కూడా డాక్టర్ అంట.
ఆ!
ఆ అమ్మాయి చాలా ఇయర్స్ అవుతుంది.
నిన్న.
నిన్న వీడియో చూసి కూడా బాగా బాగుంది ఈ అమ్మాయిని చూపిస్తుంది.
ఆ! నిన్నెళ్ళాలే. అవును. ఆ!
సరస్వతి చాలా అని చెప్పి చెప్తున్నాను నాతోని.
అదే అదే అదే. Thank room.
అయితే అమ్మో ఈ ఇంతలా ఇల్లు
ఇక్కడ ఒక సింకు పెట్టారా? బుజ్జి మీ ఇల్లు కూడా బాగుంది.
కాకపోతే వుడ్ వర్క్ ఈ ఇల్లు బాగా చేయించుకున్నారు.
ఇది వుడ్ వర్క్ బాగా చేయించింది అక్క.
కాకపోతే మాకు అప్పుడు ఏదో bedroom wood work colour combination ఇది బాగుంది.
ఇది ఒక బెడ్రూము. బాగుంది, సెలెక్ట్ చేసుకోవడం బాగా చేసుకుంది.
మీ అన్నయ్య సెలెక్ట్ చేసింది.
అన్నేనా ఇవన్నీ మొత్తం? ఆహా, బాగా చేశాడు.
విజయవాడలో తెప్పించుకున్నారు ఇవన్నీ.
ఆహా, కబోర్డ్స్ కూడా బాగున్నాయి. శేషమ్మ నన్ను కూడా తెస్తున్నావు అంట. బాగుంది. ఇది ఒక బెడ్రూమ్. ఓహో, బాత్రూమ్ ఇటు వచ్చేసింది.
బాత్రూము ఇట్లా అసలు మామూలుగా ఇలా క్లోజ్ చేస్తే ఇట్లా ఉంటుంది, తెలియదు అనమాట.
ఆహా, అట్ట క్లోజ్.
ఇవన్నీ మాకు అప్పుడు తెలియక పెట్టించుకోలేదు, తర్వాత
ఓకే ఓకే. అవునులే. ఇప్పుడు మాదైనా క్లోజ్ చేసుకోవచ్చు, అట్టే ఉంటుంది, కబోర్డ్లోనే వచ్చింది.
చేసుకోవచ్చు కదా.
కాకపోతే అట్ట అంటే అన్నిటికీ సేఫ్టీ కాదు అది.
అవును,
ఇది ఒక బెడ్రూమ్. బాగా చేయించింది అన్నీ. అంటే డైనింగ్ టేబుల్ అవన్నీ కొంచెం తీసుకురావాలి ఇంకా.
తీసుకురాలేదు. అవును.
టీవీ, డైనింగ్ టేబుల్, కిచెన్ బాగా పెద్దగా ఓపెన్గా ఉండేసరికి బాగుంది. మా సనత్ తీరుగా, మా సనత్ చెప్పు సనత్, నీ పెళ్లి వీడియోలు చూసిన వాళ్ళందరూ నిన్ను అడుగుతున్నారా?
సనత్ పెళ్లి వీడియో రేయ్ చూడరా.
వస్తున్నా.
వీడియో ఎదురు కూర్చుండొచ్చు. ఈమె బాగా ఈమె కొడుకు పెళ్లి డ్యాన్స్ బాగా వేస్తుంది మళ్ళీ.
కొడుకు పెళ్ళికి పిలుస్తావా శేషమ్మ?
ఆ, పిలుస్తా.
నన్ను కాదు మా వాళ్ళని.
సంగీత్ సంగీత్ పెట్టింది.
అదే మా సబ్స్క్రైబర్లను అంట.
వాడు చేత మాట్లాడి అమ్మ.
సరే కూర్చో.
చలి కాళ్ళు.
ఇది చిన్నగా ఎస్కేప్.